నమస్కారం, నేను మీ స్వాతి. HK six TV ప్రతిక్షణం ప్రజాహితంకి స్వాగతం.
ఏమన్నా ఒక సామాన్ రెండు సామాన్లు ఉన్నాయా మరి? పిల్లలతోటి మేము నలుగురం కుటుంబంలో మేము ఇద్దరు పిల్లలు భార్యాభర్తలం. ఇగో ఇట్లున్నాయి మా గుడిసెలు చూడుండ్రి, మా సామాన్ చూడుండ్రి. మేము సామాన్ లేక వట్టిగేసుకొని పోతలేము. ఇక్కడ పెట్టుకొని ఇట్లుండగా ఇవి సామాన్ అంతా తడిసిపోయినాయి మా వర్షాలకు. ఇగో మొత్తం ఇప్పుడు పాములతోటే పోరాడుతున్నాం. ఇట్లా రోజొక పామును చంపుకుంటూ ఇట్లా ఉంటున్నాం. అమ్మ మా జాగాలు చూడండి, మా ఇంటి ముంగట ఎట్లున్నది చూడు, చెట్లు నివాసము, మేము ఉంటున్నామా ఉంటలేమా ఇక్కడ చూడండి. మరి
ఓటేస్తాం అంతే.
अन्ना रेवंत भाई, मैं आसमा बात कर रही हूँ। हम रही जगह हमारे को ज़मीन देते नहीं, घर बन के देते नहीं, क्या करके देते भाई। हमारे बाप के जैसा तुम है, तुम्हारे बेटे के जैसा हम है సార్. మాకు ఏదన్నా ఇక్కడ జాగాలు ఇస్తారా మరి? మాకు ఇవే పట్ట భూములు. ఈ గుడిసెలల్లా, ఈ నాగు నాగుంబాములల్లా, జేరుపోతులల్లా, తాడి జర్రీలల్లా, రక్త పెంజర్లల్లా సార్ మేము పోరాటం చేస్తున్నాం సార్ పద్దెనిమిది సంవత్సరాల నుంచి సార్. మరి మీరు మీరు మంచి వ్యక్తులను పంపించి మరి మీరు ఎంక్వైరీ చేసుకోండి.
పిల్లలు, చిన్న చిన్న పిల్లలు
మీ దయ సార్, మీకంటే మించి మాకేం లేదు సార్. మీ ఎలక్షన్లు పెద్ద ఎలక్షన్లల్లో మా ఖుషి కొద్ది నిన్ను గెలిపించినాం సార్. మేము ఇప్పుడు రాబోయే ఎలక్షన్లు కూడా కౌన్సిలర్ ఎలక్షన్లలో అయినా కానీ, మున్సిపల్ ఎలక్షన్లలో అయినా కానీ మిమ్మల్ని తీసుకొచ్చుకుంటాం సార్. మా ఇష్టపూర్వంగా మీకు శాల్వాలతో మేము ఎదుర్కొంటాం సార్. మాకున్న దగ్గర గుడిసెలు గుడిసెలల్లో మాకు జాగలు ఇవ్వండి సార్.
ఓట్ల లోపలనే ఏదన్నా ఒకటి చూపియాలి,
మాకు పట్టలు ఈయన ఇప్పించి ఈయన ఉండి మీతో మేము అండగా ఉంటా చెల్లి అని చెప్పేసి మా తోడుగా మా నీడగా అన్న నువ్వే, నీకంటే మించింది అయితే మాకేం లేదన్నా.
ఓట్ల లోపట్నే చూపెట్టాలి. అట్లయితేనే ఓట్లేస్తాం.
రేవంత్ అన్న నువ్వు ఏమన్నా అనుకో, నీరు నీరు పేద వాళ్ళకే నేను అండగా ఉంటాని నువ్వు హామీ ఇచ్చినావు అన్న.
కేసీఆర్ మంచోడు కాదని నిన్ను గెలుపుతున్నాం.
మరి మాకు అండగా ఉండన్నా. ఎప్పుడైనా కానీ నిన్నే మేము పోగొడుకునే మా అన్న మాకు నిలు అండగా నిలిచిండు. మాకు తండ్రి అయిన ఆయననే, అన్న అయిన ఆయననే అని మేము అందరితో చెప్పుకోగలిగినట్టుగా మాకు చేయన్నా. నీకు దయచేసి మా చిన్న చిన్న పిల్లలు ఉన్నారన్నా, ఆ పాములలో మేము ఉండలేమన్నా. నువ్వు ఏమన్నా అనుకొని తప్పైతే క్షమించన్నా. నీతో ఉండ నాయకులు గుడతా తప్పైతే క్షమించురన్న.
ఒక ఆయన చనిపోయిండు.
కాకపోతే
మాకు పద్దెనిమిది సంవత్సరాల కోలు ఇక్కడ ఉంటున్నాము. మాకు బె బెడ్రూమ్లు ఇవ్వకుండా సరే ఇదే గుడిసెలు కావాలని కూడా ఎన్ని మీడియాలకు మాట్లాడినాం మేము, చాలా వీడియోలకు మాట్లాడినాము.
గుంతల్ల, పాముల్ల, తేళ్ళ అన్ని గుడిసెల ఓళ్ళు పట్టించుకున్న ప్రభుత్వం ఓళ్ళు పట్టించుకుంటలేదు.
మాకు కంటె సాయన్న వీడియోలో కూడా మాట్లాడినాం మేము. మళ్ళీ వేరే రిపోర్టర్స్ అతనితో కూడా మాట్లాడినాము. ఈ బెడ్రూమ్లలో నీళ్ళతోటి ఈ వాసనకు మా పిల్లలకు రోగాలు వస్తున్నాయి, జ్వరాలు వస్తున్నాయి. ఈ నీళ్ళతోటి మేము ఎట్లా బతకాలి అసలు?
అన్నీ
ఇది వద్దు మాకు. మాకు బెడ్రూమ్లు కావాలని కూడా మాకు లేదు ఆశ, మాకు అవసరం లేదు కూడా బెడ్రూమ్లలో.
మేమున్న జాగాలనే ఇయ్యండి మాకు.
మాకు ఇదే జాగలో మాకు ఇవి పట్టాలు ఇచ్చి మాకు ఇస్తే మేము సంతోషపడతాము అని మేము ఎంతో సంతోషం
జాగలు ఇస్తే ఇంతనే సంతోషపడతాం.
ఏ గవర్నమెంట్ మొన్న కూడా కలెక్టర్ దగ్గరికి పోయి వచ్చినాం, ఏళ్ళు పట్టించుకుంటలేరు.
కొద్ది అనుకుంటున్నాం. మస్తు కలెక్టర్ చుట్టూ ఆఫీసుల చుట్టూ తిరగని లేదు, మా జిరాక్సులు ఇయ్యని లేదు, తిరుగుతూనే ఉన్నాం. నెలలో నాలుగు సార్లు తిరుగుతూనే ఉంటాం మేము.
ఏ వార్డు నెంబర్ పట్టించుకుంటలేడు, వాళ్ళు పట్టుకో ఎక్కడెక్కడికి వెళ్ళా తెచ్చి ఇంట్లో పెట్టిండ్రు. కానీ మాకు ఉన్న జాగాలన్నా పద్దెనిమిది ఏళ్ళ కొలగిడ పాములు వస్తాను మరి ఉన్న జాగాలు నన్ను ఇయ్యాలి కదా మాకు, అట్లా ఇస్తలేరు. చచ్చిపోతాను మొగడు చచ్చేపాయ పాము గరిచి.
ఉన్న వాళ్ళకు డబల్ బెడ్రూమ్లు ఇచ్చిర్రు, లేని వాళ్ళకి గుడిసెల పరిస్థితి చూపెట్టిర్రు. లంచాలు ఇచ్చుకుంటా నువ్వు ఈ గుడిసెలలోనే ఉండాలి, మీరు గుడిసెలు వేసుకున్నారు గుడిసెలలోనే ఉండాలి, మీరు గుడిసెలలోనే మాట్లాడుకోవాలి, మీరు ఎవరు ఏ విలేకరు వచ్చినా కానీ గుడిసెలలోకి తీసుకుపోవద్దని అందులో పోరాటం చేస్తారు సార్. మరి మీరు వచ్చి కూడా ఎంక్వైరీ చేసుకోండి సార్. మరి మేము మా పేద బతుకు చూడండి సార్. మరి కేసీఆర్ చెప్పిండు డబల్ బెడ్రూమ్లు ఇస్తా, అత్తగోడళ్ళు కొడుకులు ఉంటారని. మరి.
అని కూడా అట్లాగే వాడుకో.
పద్దెనిమిది సంవత్సరాల కోలే ఇక్కడ ఉంటున్నాం మేము. మాది రామేశ్వరపల్లిని. నా పేరు సుంకర్ రాజమణి. కౌన్సిలర్ కూడా నా తమ్ముడే, కానీ నాకేమి ఇవ్వలేడు. నేను ఇక్కడ ఉంటున్నాము ఇప్పుడు ఈ గుడి.